హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురుదేవాయ నమః. శ్రీ విద్యా ప్రకాశానంద సద్గురుదేవాయ నమః. శ్రీ విద్యానంద గిరిస్వామినే నమః. శ్రీ సద్గురు మలయాళ స్వాముల వారు భారతావనికి, ముఖ్యంగా ఆంధ్రావనికి అవతరించినటువంటి అవతార పురుషుడు. ఆయన ప్రాతస్మరణీయుడు. బ్రహ్మీభూతులు, తపోనిష్టాగరిష్ఠులు అయిన శ్రీ మలయాళ స్వాముల వారు తమ తపోనిష్ట చేత ఆర్జించినటువంటి జ్ఞానాన్ని ముముక్షువులకి, సాధకులకి ఉపయోగం కోసం అనేక గ్రంథాలు రచించారు. శ్రీవారి రచనలు భావ ప్రపూరితంగాను శాస్త్రోక్తంగాను హృదయానికి హత్తుకునేట్లు ఉంటాయి. వారు గోగర్భ గుహలో గుహలో తపస్సు చేస్తున్న సమయంలో రచించిన శుష్క వేదాంత తమోభాస్కరం ముముక్షువులందరికో కనువిప్పు కలిగించింది. వారు శ్రీ సద్గురు స్వాముల వారి బోధలు అనేక అనేక విధాలుగా మన ఆంధ్రావనిని, ఆంధ్రావనిలోని సాధకులందరినీ కూడా పవిత్రం చేశారు. అటువంటి మలయాళ సద్గురు దేవులకు అనేక అనేక వందనములు. ఆయన యొక్క దివ్య అనుగ్రహంతో మనం ఆయన బోధల్లోని చిన్న చిన్న అద్భుతమైనటువంటి ఉపమానాలని, ఆయన చెప్పినటువంటి బోధల్ని అప్పుడప్పుడు చెప్పుకోగలిగే భాగ్యం మనకు కలిగినందుకు చాలా చాలా సంతోషిస్తూ ఈ సద్గురు వరేణ్యులకు అనేక నమస్కారములు. హరి ఓం నమః. ఈ స్వామివారు ఆత్మ అనాత్మను విభజించి తెలుసుకున్నంత మాత్రం చేత మోక్షం వచ్చేటట్లయితే పూర్వకాల మహర్షులు వేల సంవత్సరాలు ఎందుకు తపస్సు చేశారు? మనం ఇది ఆత్మ, ఇది అనాత్మ అని అనేక విధాలుగా శాస్త్రాలు, గురువులు చెప్పడం వల్ల విని తెలుసుకుంటున్నాం. ఆత్మ ఏది అనాత్మో తెలిసింది. తెలుసుకున్నంత మాత్రాన మరి మోక్షం కలిగేటట్లయితే పూర్వకాలంలో మహర్షులు మరి ఎందుకు వేల సంవత్సరాలు తపస్సు చేశారు? ఒకసారి ఆలోచించండి. అందుచేత హృదయాంత హృదయ అంతర్గతమునందున్న సర్వ వాసనలను, వృత్తులను సంపూర్ణంగా తీసివేయకుండా ముక్తి రానే రాదు అని తెలుసుకోవలేను. ఇది ఆత్మ, ఇది అనాత్మ. ఈ నా చేత కనపడేదంతా కూడా అనాత్మేను, నేను ఆత్మనని తెలిసిపోయింది. కానీ మరి నువ్వు ఆత్మగా నిలిచి ఉండగలుగుతున్నావా? ఎందుకు పోతున్నావు?
లేదు కదా. హ్మ్.
హృదయాంతర్గతంలో అనేక అనేక వాసనలు వృత్తులు నిండి ఉండడం చేత నీవు నీ ఆత్మస్వరూపాన్ని మరచి అనాత్మని నేను అనుకుని అజ్ఞానంలో పడిపోతున్నావు.
హ్మ్.
తెలియడం వేరు,
ఉండటం వేరు.
అది అనుభవం వేరు.
హ్మ్.
అనుభవం నీకు కలగాలి అంటే ఈ అనేక జన్మ వాసనలన్నింటినీ సంపూర్ణంగా తొలగించుకోకపోతే ముక్తి రానే రాదు అని తెలుసుకోండి, మాకు తెలిసింది కదా అని మోహంలో పడకండి అని శ్రీ సద్గురు మలయాళ స్వాముల వారు ప్రబోధ చేస్తున్నారు. ఈ దివ్య ప్రబోధనిస్తూ సాధకుల్ని హెచ్చరించినటువంటి శ్రీ గురుదేవులకు అనేక వందనములు.
హ్మ్.
హరి ఓం.